అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితాదేవి స్వరూప ధ్యానమందు ఆసక్తమైన చిత్తము గల శ్రీ విద్యా సాధకుడి మనస్సు పరదేవత మెడలో ధరింపబడిన రత్నములతో కూడిన చింతాకు ఆభరణమును ఓం రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్వితాయై నమః ధ్యానంలో ధ్యానించడం వల్ల సాధకుడు ఐహిక ఆముష్మిక ఫలములను తప్పక పొందుతాడు. దీర్ఘకాలం మనస్సును చింతాకు ఆభరణముపై దృష్టి పెట్టి పంచదశి మంత్ర సహాయముతో ధ్యానిస్తూ రాగరాగా ఆత్మజ్ఞానమందు మనస్సుకు ధారణ నిలకడ కలిగి ఆ జ్ఞానమందు మనస్సు తాదాత్మ్యాన్ని పొందుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.